అందరికీ నమస్తే, welcome to TRTV. నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా ఈ వీడియోని స్కిప్ చేసేటటువంటి కార్యక్రమం చేయకండి. వాస్తవానికి ఈరోజు క్యాబినెట్ మీటింగ్ జరిగింది. ఆ క్యాబినెట్ మీటింగ్ దేనికోసం అంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్, స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యవహారంలో Congress పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, ఎంత ఓట్ పర్సంటేజ్ వస్తుంది, Congress ప్రభుత్వం పైన తెలంగాణ ప్రజలు పాజిటివ్గా ఉన్నారా, నెగిటివ్గా ఉన్నారా, Congress ప్రభుత్వం పైన పబ్లిక్ ఒపీనియన్ ఏంది, Congress పార్టీ ఎమ్మెల్యేలను నియోజకవర్గ ప్రజలు తిడుతుర్రా, పొగుడుతుర్రా, ఎమ్మెల్యేలు నియోజకవర్గాలలో తిరుగుతున్నారా లేదా, ఇప్పుడు ఒకవేళ సర్పంచ్ ఎలక్షన్స్ ఇప్పటికిప్పుడు వస్తే ఎన్ని సీట్లు వస్తాయి Congress పార్టీకి, జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలలో Congress పార్టీకి ఎన్ని స్థానాలు రావచ్చు, ఇప్పటికిప్పుడు మనం ఎలక్షన్స్ కనుక పెడితే మనకు జనాలు ఓట్లేస్తారా వేయరా, అసలు ఏం జరుగుతుంది అనేది గ్రౌండ్ లెవెల్లో Revanth Reddy కొంత రియాలిటీ తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. ఈరోజు Congress పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలతోటి రైతులతో ఒక సమావేశం పెట్టిండు. ఆ సమావేశం ఏంటంటే ఒక ఎమ్మెల్సీ, ఒక ఎమ్మెల్యే నియోజకవర్గంకి సంబంధించినటువంటి రైతులను తీసుకొచ్చి వెనక కూర్చోబెట్టుకుంటారు. వెనక కూర్చోబెట్టి Revanth Reddy వీడియో కాన్ఫరెన్స్లో రైతులతో మాట్లాడతాడు, రైతులతో చెప్తాడు, అంత మంచి గుర్రా, రైతు బంధు పడ్డదా, రుణమాఫీ అయిందా, పంట బోనస్ అందిందా, 12,000 రూపాయలు కౌలు రైతులకు పైసలు వచ్చినాయా అని చెప్పి Revanth Reddy క్వశ్చన్స్ అడిగితే రైతులు సమాధానం చెప్పాలి. ఎంత గమ్మత్తుంటో చూడుర్రి. ఇప్పుడు ఒక MLA, Congress party MLA, Congress party ఎమ్మెల్యేకు పాజిటివ్గా ఉన్నటువంటి రైతులను తీసుకొచ్చి మాట్లాడిస్తారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో సమస్య ఉన్నటువంటి రైతు ఒక ముఖ్యమంత్రితో మాట్లాడేటటువంటి అవకాశం ఉంటుందా? ఒక ఎమ్మెల్యే, Congress పార్టీ ఎమ్మెల్యే సమస్య ఉన్నటువంటి రైతుతో మాట్లాడిస్తాడా? Revanth Reddy వీడియో కాన్ఫరెన్స్లోకి వచ్చి మీకు రైతు బంధు వచ్చిందా అంటే రాకపోయినా వచ్చిందనే చెప్తారు రైతులు. ఎందుకంటే అక్కడ ఎమ్మెల్యే ఉంటాడు, పోలీసు వాళ్ళు ఉంటారు, కథ హంగామా, కలెక్టర్ ఉంటాడు, ఎంఆర్ఓ ఉంటాడు, ఆర్డీఓ ఉంటాడు, ఎంపీడీఓ ఉంటాడు, అందరు అధికారులు ఆడనే ఉంటారు. రైతులు ఏం చెప్తారు? ఈ రైతుల సమస్య ఏం చెప్పుకుంటారు? కాబట్టి Revanth Reddy రైతులతో డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే వీడియో కాన్ఫరెన్స్తో రైతులతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. రైతులతో ముచ్చట అని చెప్పి ఒక ప్రోగ్రాం పెట్టింది ఇవాళ. సో క్యాబినెట్లో ఒక కీలకమైనటువంటి భేటీ నడిచింది. సీతక్క గారు, అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఆ తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి, Revanth Reddy గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, జూపల్లి కృష్ణారావు గారు, ఆ తర్వాత కొండా సురేఖ గారు, తర్వాత కలెక్టర్లు, తర్వాత జిల్లాకి సంబంధించినటువంటి అధికారులు, కొంతమంది ఎమ్మెల్యేలు, కొంతమంది ఎమ్మెల్సీలు, వాళ్ళతో వీడియో కాన్ఫరెన్స్, వాళ్ళతో ముచ్చట్లు ఇవ్వాల. మొత్తం ఓవరాల్ క్యాబినెట్లో నడిచినటువంటి పెద్ద చర్చ రైతు భరోసా గురించి. రైతు భరోసా గురించి భయంకరమైనటువంటి చర్చ నడిచింది అలా. గతంలోనే Congress పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు మంత్రులకు ఫిర్యాదు చేసారు. ఏమని తెలుసా?
మేము నియోజకవర్గాలలో పోవాలంటే భయం అవుతుంది, మమ్మల్ని జనాలు తిడుతుర్రు, మమ్మల్ని జనాలు గల్లాలు పట్టుకొని అడుగుతుర్రు, మా కార్లు ఆపుతుర్రు జనాలు, రైతు భరోసా ఏమైందని అడుగుతుర్రు, రుణమాఫీ ఏమైందని అడుగుతుర్రు, పెన్షన్లు ఏమైందని అడుగుతుర్రు, మహిళలకు కళ్యాణ లక్ష్మి, తులం బంగారము, షాదీ ముబారక్ ఏమైందని అడుగుతుర్రు, మా వృద్ధాప్య పెన్షన్లు ఏమైందని అడుగుతుర్రు, రోడ్లు వేస్తా అన్నారు, కాలేజీలు కట్టిస్తా అన్నారు, స్కూళ్ళు కట్టిస్తా అన్నారు, ఇవన్నీ చెప్పారు కదా, తులం బంగారం ఏమైందని చెప్పి అడుగుతుర్రు అని చెప్పి ఎమ్మెల్యేలు మంత్రులకు గతంలో ఫిర్యాదు అయ్యారు. అంటే మంత్రులకు కంప్లైంట్ ఇచ్చారు, సార్ మేము నియోజకవర్గాలలో తిరగలేకపోతున్నాం, జనాలు మమ్మల్ని అడ్డుకుంటుర్రు, జనాలు మమ్మల్ని తిడుతుర్రు, జనాలు మమ్మల్ని ఇబ్బంది పెడుతుర్రు, ఏదో ఒకటి చెయ్యండి అని చెప్పి ఎమ్మెల్యేలు మంత్రులకు ఫిర్యాదు అయితే మంత్రులు ముఖ్యమంత్రికి చెప్పారు. చాలాసార్లు Congress పార్టీకి సంబంధించిన మంత్రులు Revanth Reddy గారికి రిక్వెస్ట్ చేశారట, సార్ ఈ రైతు భరోసా ఏదో ఇబ్బంది అయ్యేటట్టుంది, ఇమీడియట్లీ రైతు భరోసా ఇచ్చేద్దాము, లేకపోతే మన దుకాణం బంద్ అయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చు, ఫస్ట్ మనం రైతు భరోసా కంప్లీట్ చేద్దాము అని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy కి మంత్రులు చాలాసార్లు చెప్పారు. Revanth Reddy గారు వినలేదు. 10,000 కోట్ల రూపాయలు జనవరి 26వ తారీఖు 2025 10,000 కోట్ల రూపాయలు రైతు భరోసా కోసం విడుదల చేయాలి. కానీ ఇప్పటిదాకా కేవలం 4,000 కోట్ల రూపాయలు 4 ఎకరాలకు ఖర్చు పెట్టిర్రు. ఇంకా దాదాపు 6,000 కోట్ల రూపాయలు రైతు భరోసా ఖర్చు పెట్టాలి. ఇప్పటిదాకా ఖర్చు చేయలే. ఎందుకు చేయలేదని క్వశ్చన్ చేస్తే పైసలు లేవు, తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణ ఆగమైపోయింది, తెలంగాణ ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నం అయిపోయింది, తెలంగాణ ఆగమైపోయింది అనేటటువంటి తరహాలో ముఖ్యమంత్రి గారు మాట్లాడే ప్రయత్నం చేసినారు. ఈరోజు క్యాబినెట్లో మంత్రులు మొత్తం గుత్త గుత్త మొత్తం అందరు Revanth Reddy గారి పైన మరలబడ్డారట. Revanth Reddy గారు గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఎన్ని సీట్లు వస్తాయి మనకు, గ్రామ పంచాయతీ మన పరిస్థితి ఏందని అడిగితే రైతు బంధు ఇవ్వకపోతే గెలవం అని చెప్పిరట మంత్రులు. రైతు బంధు ఇవ్వకపోతే మనం గెలవం, రైతు భరోసా ఇవ్వకపోతే రైతులు మనకు ఓట్లు వేయరు, రైతు భరోసా లేకపోతే గ్రామ పంచాయతీ ఎన్నికలలో డమాల్, రైతు భరోసా లేకపోతే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అసలు ఒక్క సర్పంచ్ సీటు కూడా మనకు రాదు. ఎందుకంటుర్రు ఈ మాట మంత్రులు ముఖ్యమంత్రి Revanth Reddy కంటే? 80 లక్షల మంది రైతులు ఉన్నారు ఈ తెలంగాణ రాష్ట్రంలో. నాకు తెలిసి సుమారు కోటి మంది రైతులు ఉంటారు ఈ తెలంగాణలో. కోటి మంది రైతులు, 4 కోట్ల మంది జనాభా, దాంట్లో కోటి మంది రైతులు ఉంటారు. మరి కోటి మంది రైతులు కనుక నేను చెప్తున్నా, ఫర్ ఎగ్జాంపుల్ కోటి మంది రైతులు ఒక ప్రభుత్వానికి గంపగుత్త ఓట్లేసినాంగో ఆ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది. కోటి మంది మహిళలు ఉన్నారు, కోటి మంది మహిళలు ఒక ప్రభుత్వానికి గంపగుత్తగా ఓట్లేసిరనుకో ఆ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తుంది. కోటి మంది రైతులు ఎక్కడుంటారు? సిటీలో ఉంటారా? పల్లెటూర్లలో ఉంటారు. అంటే రూరల్ ప్రాంతాలలో రైతులు ఉంటారు. మరి రూరల్ ప్రాంతాలలో ఉన్నటువంటి రైతులు రాబోతున్నటువంటి ఎన్నికలలో ఒకవేళ ఒక ప్రభుత్వానికి సీట్లు రావాలి, ఓట్లు రావాలంటే ఆ రైతులే ఓట్లు వేయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం డిస్కస్ చేద్దాం.
మొన్న జరిగినటువంటి 2023 అసెంబ్లీ ఎలక్షన్స్, అసెంబ్లీ ఎన్నికలలో Congress పార్టీకి 64 సీట్లు వచ్చినాయి. ఎట్లా వచ్చినాయి? మొత్తం రూరల్ ప్రాంతాలు, రూరల్ అంటే పల్లెటూరుకు సంబంధించినటువంటి ప్రాంతాలలో వచ్చినాయి. 39 సీట్లు మొత్తం గంపగుత్త BRS పార్టీ గెలిచింది సిటీలో. IT develop చేసింది Ktr, కొంత Ktr డెవలప్మెంట్ జరిగిందని చెప్పి Ktr కోట్లు వేసారు. కానీ ఎక్కడైనా సిటీలో ఒక్క సీట్ అయినా Congress కి వచ్చిందా? ఒక్క సీటు కూడా రాలేదు. మొన్న సికింద్రాబాద్ కంటోన్మెంట్ సీటు లాస్య నందిత ప్రాణం కోల్పోయిన తర్వాత లాస్య నివేదిత పోటీ చేసినప్పుడు శ్రీ గణేష్ అనేటటువంటి వ్యక్తి Bjp నుండి Congress కి వచ్చినటువంటి వ్యక్తి గెలిచింది అక్కడ. సో అక్కడ ఉన్నటువంటి జనం కొంతమంది వీళ్ళకి ఎందుకు రాజకీయాలు కలిసి వస్తలేవు, ఎమ్మెల్యే ఏముంటాడు, వీళ్ళు చచ్చిపోతా ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఓట్లు వేస్తే ఏమైనా ఇబ్బంది అవుతుంది, కుటుంబాన్ని కాపాడుకోవాలనేటటువంటి ఆలోచనలో వేయలేదు అనేది ఒక చర్చ. బేసిక్గా పాపం సాయి అన్నకు సంబంధించిన కుటుంబం రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలు అవుడుతోటే అనారోగ్యం వల్లనో ఇంకో ఇంకో ఇష్యూలో కొంత ఇబ్బంది పడుతూ ఉన్నారు. తర్వాత ఉన్న ఒక బిడ్డకు కూడా ఏమన్నా అయితే ఇబ్బంది అవుతుంది అనే ఆలోచనతో కొంతమంది వేయలేదని ఒక చర్చ ఉంది. వాస్తవానికి మాట మనం చెప్పొద్దు కానీ కొంత ఒక చర్చ అయితే నడిచింది. శ్రీ గణేష్ కోటేసి గెలిపించారు. అక్కడ కూడా వాస్తవానికి BRS గెలవాలి, కానీ జనాలు కొంత శ్రీ గణేష్ ఓటేసి గెలిపించేటటువంటి కార్యక్రమం చేసారు. అయితే ఒకటే ఒక సీట్, అది కూడా ఏది కంటోన్మెంట్ సీటు, అది కూడా ఉప ఎన్నికలలో వచ్చినటువంటి సీటు. కానీ అసెంబ్లీ ఎన్నికలలో Congress కోట్లు ఎక్కువ ఎక్కువ సీట్లు మొత్తం సిటీ ప్రాంతాలలో రాలే, మొత్తం కూడా గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ప్రాంతాలలో వచ్చినాయి, అంటే రూరల్ ప్రాంతాలలో వచ్చినాయి. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలలో Congress పార్టీ గట్టిగా ఉందా, Congress పార్టీ ఖతమవుతుందా అనేది కూడా రూరల్ ప్రాంతాలలో ఉన్నది ఇప్పుడు కథ. రైతులు Congress పార్టీకి ఓట్లు వేయాలంటే రైతు భరోసా రిలీజ్ చేయాలి. రైతు భరోసా రిలీజ్ చేయకపోతే రైతులు Congress పార్టీకి ఓట్లు వెయ్యరు. ఇది చాలా క్లియర్ కట్గా మంత్రులు చెప్పినటువంటి మాటే. మంత్రులు ఓపెన్గా చెప్పినట్ట, మనకు ఓట్లు రావాలన్నా సీట్లు రావాలన్నా మనం ఖచ్చితంగా రైతు భరోసా ఇవ్వాలని చెప్పుడుతోటే ఏమన్నా తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు, నేను ఇంకో అప్డేట్ ఇస్తాను మీకు. మన రేవంత్ అన్న ఇవాళ చేసినటువంటి కథ, ఆయన చేసినటువంటి ఘనకార్యం కూడా నేను మీకు చెప్తా. అప్పు చేస్తుంది మళ్ళా రేవంత్ అన్న. అప్పుకు సంబంధించిన అంశం ఏమైంది?
దీంట్లో వీడియో ఉంటే దీంట్లో చూపించండి.
వీడియో లేదు, అది ఉంది, నేను చూపిస్తా. వీడియో లేదు నా దగ్గర. ఆయన చేసేటటువంటి అప్పుకు సంబంధించినటువంటి డీటెయిల్స్ కొన్ని ఉన్నాయి. ఆ డీటెయిల్స్ నేను ఒక్కసారి మీకు చెప్తా, ఆ పిన్ టు పిన్. ఇక రైతు భరోసా కోసం రేవంత్ అన్న ఇంకో 8,000 కోట్ల రూపాయలు అప్పు చేయడానికి రెడీగా ఉన్నాడు. 8,000 కోట్ల రూపాయలు రైతు భరోసా, తర్వాత పెన్షను, తర్వాత అదోటి ఇదోటి చేయడానికి రేవంత్ అన్న సర్వం సిద్ధం చేస్తున్నాడు. నేను ఈరోజే ఒక అప్డేట్ చూసిన, అది ఒక నిమిషం ఆగు, నేను మీకు చెప్తా. ఇంతకుముందే చూసిన రేవంత్ అన్న చేయబోతున్నటువంటి అప్పు, రేవంత్ అన్నకు సంబంధించిన వ్యవహారం ఇక వచ్చింది. రైతు భరోసా, యువ వికాసం పథకాల కోసం మరో రూపాయలు 8,500 కోట్లు అప్పు. జూన్ 17వ తేదీ నాటికి మొత్తం రూపాయలు 8,500 కోట్లు రుణాలను బహిరంగంగా మార్కెట్ నుంచి సేకరిస్తున్న రాష్ట్ర ఆర్థిక శాఖ ఈ నెల 3న రూపాయలు 1,500 కోట్లు 10న అంటే 10వ తారీఖున 3,000 కోట్లు తీసుకున్నది. అయితే 17న మరో 4,000 కోట్లను సేకరించేందుకు ప్రభుత్వ బండ్లను వేలానికి పెట్టిన రాష్ట్ర ఆర్థిక శాఖ ప్రభుత్వ బండ్లను, అంటే మన ప్రభుత్వానికి సంబంధించినటువంటి వెహికల్స్ ఉంటాయి కదా, సో ఆ వెహికల్స్ తర్వాత ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొన్ని కీలకమైనటువంటి ఉంటాయి కదా, అవన్నీ కూడా కుదోబెట్టి దాదాపు ఒక 8,500 కోట్ల రూపాయలు అన్నీ మొత్తం కుదోబెడుతున్నాడు. బస్ స్టాండ్లు కుదోబెట్టిండు, సబ్ స్టేషన్లు కుదోబెట్టిండు, భూములు కుదోబెట్టిండు, ఆఖరికి బండ్లు కూడా కుదోబెట్టుకుని రెడీగా ఉన్నారు. బండ్లు గిండ్లు అన్నీ కుదోబెట్టి ఆఖరికి ఇప్పుడు పైసలు తీసుకొచ్చే పరిస్థితి 8,500 కోట్ల రూపాయలు. Revanth Reddy ఆర్థిక శాఖకు చెప్పిండట, రైతు భరోసా ఎట్టి పరిస్థితులలో ఇవ్వాల్సిందే. గ్రామ పంచాయతీ ఎన్నికలలో Congress ప్రభుత్వానికి ఎక్కువ సీట్లు రావాలంటే, ఎక్కువ ఓట్లు రావాలంటే రైతు భరోసా రిలీజ్ చేయాలి. ఈరోజు క్యాబినెట్లో చర్చ అదే. మంత్రులు ఏకంగా మొత్తం అందరు చెప్పిరట, అందరు ఏకకాలంలో Revanth Reddy చెప్పి పడేసారు గంపగుత్త, రైతు భరోసా ఇస్తేనే Congress కి ఎక్కువ ఓట్లు వస్తాయి, ఎక్కువ సీట్లు వస్తాయి, లేకపోతే గ్రామ పంచాయతీ ఎన్నికలలో Congress clean sweep, utter flop అయిపోతుంది. కాబట్టి ఫస్ట్ రైతు భరోసా రిలీజ్ చేద్దాం అని చెప్పుడుతోటే ఇప్పుడు ఈ నెల 22వ తారీఖు రైతు భరోసా ఏదో రిలీజ్ చేయబోతుంది Congress ప్రభుత్వం అనేది ఒక చర్చ. ఆల్రెడీ 4,000 కోట్ల రూపాయలు రెడీ పెట్టుకున్నారట రైతు భరోసాకు సంబంధించిన వ్యవహారంలో. ఆ 4,000 కోట్ల రూపాయలు దాదాపు 12 ఎకరాల వరకు కంప్లీట్ చేయడానికి ప్రభుత్వం రెడీగా ఉందనేటటువంటి ఒక అంశం వినబడుతున్నది. 4 ఎకరాలకు ఇచ్చేసిర్రు, మిగిలినటువంటి ఆ ఎకరాలకు కూడా మొత్తం రైతు భరోసా కంప్లీట్ చేయడానికి ఇప్పుడు ప్రభుత్వం సర్వం సిద్ధం చేస్తుంది అంశాలన్నీ అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. ఏది ఏమైనా మంత్రుల దెబ్బకు, Congress పార్టీకి సంబంధించినటువంటి నేతల దెబ్బకు Revanth Reddy రైతు భరోసా రిలీజ్ చేయడానికి రెడీగా ఉన్నాడు. అది కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఎలక్షన్స్లో Congress పార్టీకి ఎక్కువ సీట్లు రావడానికి, గ్రామంలో ఉన్నటువంటి రైతులు Congress పార్టీకి ఓట్లు వేయడానికి ఇప్పుడు ఈ రైతు భరోసా ఇమీడియట్లీ రిలీజ్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. అంతే తప్ప రైతుల మీద ప్రేమ ఉండో, ఓ రైతులంటే వీళ్ళకి గౌరవం ఉండో అట్లేం కాదు. ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఎలక్షన్స్లో ఓట్లు కావాలి. ఓట్లు కావాలంటే ఏం చేయాలి? పథకాలు అమలు చేయాలి. ఇప్పుడు ఆ పథకాలు అమలు చేయడానికి రైతు భరోసా ఇమీడియట్లీ రిలీజ్ చేయమని చెప్పి Revanth Reddy గారు చెప్పిండట. ఆర్థిక శాఖ పైసలు రెడీ చేసుకుంటా ఊరు, ఈ రైతు భరోసా టకీ టకీ అని చెప్పి అకౌంట్లో వేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. సో మరి ఈ నెలైనా రైతు భరోసా వస్తుందా, లేకపోతే ఇట్లనే మాటలు దొంగ మాటలు చెప్పుకుంటే ఇట్లనే ఉంటుందా Congress ప్రభుత్వం అనేది చూడాలి. కానీ చాలా సీరియస్ ఉంది. వాళ్ళు చెప్పిరట క్యాబినెట్ మీటింగ్లో మంత్రులు అందరూ చెప్పిరట, రైతు భరోసా ఇస్తేనే మనం గట్టెక్కుతాం, లేకపోతే ఇబ్బంది పడతాం అని చెప్పిర్రు. ఆ రైతు భరోసా పైన చాలా సీరియస్ ఉంది ప్రభుత్వం అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుంది.